నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశం ఎగుమతులపై 25% సుంకాలు విధించిన తర్వాత ఆ దేశం వెనక్కి తగ్గి తన ఒత్తిడులకు లొంగుతోందని అమెరికా ఆశించి ఉండొచ్చు. అయితే State Bank of India research సరైనదైతే ఆయన ప్రతిపాదించిన సుంకాలు కేవలం ప్రపంచ దేశాలకే కాకుండా సొంత అమెరికన్లకే ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. ఈ సుంకాల ప్రభావం అమెరికా ఆర్థిక వ్యవస్థపై తీవ్రంగా ఉంటుందని, ముఖ్యంగా అక్కడి పౌరులపై ద్రవ్యోల్బణం రూపంలో భారం పడుతుందని ఎస్బీఐ పేర్కొంది. ఈ చర్య అమెరికా పౌరుల గృహ బడ్జెట్లను దెబ్బతీస్తోంది. డాలర్ను విశ్వాస సంక్షోభానికి దగ్గరగా నెట్టేస్తోంది. అమెరికా సుంకాల నిర్ణయాన్ని ఒక చెడు వ్యాపార చర్య అని ఎస్బీఐ రీసెర్చ్ తన తాజా నివేదికలో పేర్కొంది. ఈ పతనాన్ని అమెరికా తట్టుకునే దానికంటే భారత ఆర్థిక వ్యవస్థ ఈ దెబ్బను తట్టుకునే స్థితిలో ఉందని స్పష్టం చేసింది. ఎస్బీఐ నివేదిక ప్రకారం ట్రంప్ విధించనున్న సుంకాల వల్ల అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగి కుటుంబాల వార్షిక సగటు ఖర్చు సుమారు 2 లక్షల మేరకు పెరిగే అవకాశం ఉంది భారత కరెన్సీ రూపంలో. ఇక తక్కువ ఆదాయం ఉన్న అమెరికన్ కుటుంబాలపై ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలు అధిక ఆదాయం ఉన్న వారితో పోలిస్తే దాదాపు 3 రెట్లు ఎక్కువ, అంటే $1,1300 నష్టపోవచ్చు. అయితే అధిక ఆదాయం ఉన్న కుటుంబాలకు $5,000 వరకు నష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అయినప్పటికీ వారి మొత్తం ఆర్థిక స్థిరత్వంపై తక్కువ ప్రభావం ఉంటుందని SBI group chief economical adviser Soumya Kanti Ghosh రచించిన పరిశోధనా పత్రం పేర్కొంది. అధిక సుంకాలు దిగుమతి చేసుకున్న వస్తువుల ధరలను పెంచి అది అంతిమంగా అమెరికా వినియోగదారులపై భారం మోపుతుందని నివేదిక స్పష్టం చేసింది. అంతర్జాతీయంగా ట్రంప్ టారిఫ్ల వల్ల తలెత్తే సంక్షోభాన్ని ఎదుర్కొనేందుకు భారతదేశం సిద్ధంగా ఉందని ఎస్బీఐ అభిప్రాయపడింది. ఇప్పటికే స్థిరమైన ఆర్థిక విధానాలు, అంతర్గత డిమాండ్తో భారతదేశం మెరుగైన స్థితిలో ఉందని నివేదిక సూచించింది. ప్రపంచ వాణిజ్యంలో సంరక్షణాత్మక విధానాలు పెరుగుతున్నప్పటికీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ వాటి ప్రభావాన్ని తట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉందని ఎస్బీఐ పేర్కొంది. ఆ నివేదికల ప్రకారం దాదాపు అన్ని దిగుమతులను ప్రభావితం చేసే సుంకాల కారణంగా అమెరికా వినియోగదారుల ధరలు స్వల్పకాలంలో 2.4%, దీర్ఘకాలంలో 1.2% పెరగొచ్చు. అమెరికా వినియోగదారుల ధరల సూచికలో దాదాపు 20% దిగుమతి ఖర్చులకు సున్నితంగా ఉండడమే అందుకు కారణంగా కూడా తెలుస్తుంది. అంటే ఎస్బీఐ అంచనా ప్రకారం సగటు అమెరికన్ కుటుంబానికి వార్షికంగా 2,400 నష్టం వాటిల్లుతుంది. అధిక ఆదాయ కుటుంబాలకు 5,000 వరకు, తక్కువ ఆదాయ సమూహాలకు అనుపాత భారం దాదాపు 3 రెట్లు పెరుగుతుంది. దీనికి విరుద్ధంగా 2025-26 ఆర్థిక సంవత్సరంలో భారతదేశ జీడిపి కేవలం 25 నుంచి 30 బేసిన్ పాయింట్లను మాత్రమే కోల్పోతుందని అంచనా వేసింది. ఎగుమతులు ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, ఫార్మాస్యూటికల్స్, రత్నాలు, ఆభరణాలు, సౌర మాడ్యూల్స్ దెబ్బతింటాయి. కానీ భారతదేశపు వైవిధ్యభరితమైన వాణిజ్య ప్రొఫైల్ పిఎల్ఐ పథకం వంటి విధాన మద్దతు ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఎస్బీఐ లోతైన వ్యూహాత్మక డైనమిక్స్ ను కూడా ప్రస్తావిస్తుంది. ఇది సుంకాల పెంపుదలతో బ్రిక్స్, గ్లోబల్ సౌత్ లో భారత్ మరింత చురుకైన పాత్ర వహించేందుకు దారితీస్తుందని కూడా అంచనా వేసింది. భారత్ సార్వభౌమాధికారంపై రాజీ పడ్డానికి నిరాకరించడం బహుళ ధృవ వాణిజ్య పొత్తుల కోసం వాషింగ్టన్ ప్రతీకార వైఖరి ప్రేరేపించి ఉండవచ్చునని సూచిస్తుంది. ఈ నివేదిక అమెరికన్ విధానంలో వైరుధ్యాలను కూడా వెల్లడించింది. రక్షణాత్మక సుంకాలను విధిస్తూనే అమెరికా ఏకకాలంలో దూకుడు క్రిప్టో చట్టం ద్వారా డిజిటల్ ఫైనాన్స్ పై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తుంది. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ 14178 జీనియస్ చట్టం ఆర్థిక వ్యవస్థలో స్టేబుల్ కాయిన్లను ఏకీకృతం చేయడానికి, క్రిప్టో సంస్థలు సాంప్రదాయ బ్యాంకింగ్ ని దాటివేయడానికి అనుమతించడానికి రూపొందించారు. ఈ చర్యలు అమెరికా డాలర్పై నమ్మకాన్ని పణంగా పెట్టినట్లు ఎస్బీఐ పేర్కొంది. ఏదేమైనా మనకంటే కూడా నష్టపోయేది ఎక్కువగా అమెరికన్లే. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు అన్ని విధాల ఆలోచనతో చేయాలి. ఈగోకు పోతే మన గొయ్యి మన మీద ఊకుంటున్నట్టు అని చెప్తున్నారు కదా. ఈరోజు నిజంగా ఏ దేశం భారత్తో పెట్టుకున్నా కూడా ఎక్కువగా నష్టపోయేది ఆ దేశాలే, భారత్ కాదు అనే విషయం మరొకసారి నిరూపితమైంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందరికీ చెప్తున్నానండి, మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా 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 బలం. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాను. కంటెంట్ వీలైనంత షేర్ చేయండి, లైక్ చేయండి. అప్పుడు మన వీడియోస్ వైరల్గా మారుతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.